హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన స్పెషల్ వచ్చి రాయలసీమఉల్లి కారం దోశ. ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి. ఖచ్చితంగా ట్రై చేసి తినాల్సిందే. నేనైతే అది చెప్పేస్తాను, మీరు కూడా చూసేసేయండి ఎలా చేయాలో. అలాగే సేమ్ చేసేసేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారండి ఈ ఉల్లి కారం దోశ అయితే. ఒక 10 ఎండుమిర్చి అయితే తీసేసుకుందామండి. ఈ 10 అయితే తొడాలు తీసేసి ఒక వాటర్లో వేసి క్లీన్ చేద్దామండి. నెక్స్ట్ 2 మినిట్స్ అయితే నానిద్దామండి. 2 మినిట్స్ తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఎండుమిర్చిని వాష్ చేసేసి అందులో వేద్దామండి. ఈ ఉల్లి కారం కోసం ఒక 2 అయితే ఉల్లిపాయలు తీసుకుంటున్నా నేను. ఆ 2 అయితే శుభ్రంగా నీట్గా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకుంటున్నాను. 10 ఎండుమిర్చికి అయితే 2 ఉల్లిపాయలు తీసుకుంటున్నా. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు చేంజ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఎండుమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం టేస్ట్కు తగినటువంటి సాల్ట్, కొంచెం జీలకర్ర తీసుకొని అన్నీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందామండి. ఎంత వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. కొంచెం మిక్సీ పట్టేటప్పుడు ముక్కలు అవ్వకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. బాగా మెత్తగా అయితే వచ్చేస్తుంది కారం. చూసారు కదా వీడియోలో నాకు ఎంత మెత్తగా వచ్చిందో, అలా పట్టేసుకోండి. ఇదంతా అయితే ఒక చిన్న బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము. చూసారు కదా, yami yami కారం అండి. దోశలోకి అయితే అసలు మామూలుగా ఉందండి, టేస్ట్ వేరే లెవెల్. ఇప్పుడైతే మన ఉల్లి కారం దోశ అయితే వేసేద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మనం నార్మల్గా ఎలా దోశ వేస్తామో అలాగే దోశ వేద్దామండి. ఈ దోశ మీద ఉన్న పచ్చి అంతా పోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి కారం అయితే ఇందులో అయితే యాడ్ చేద్దామండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్ కారం అయితే తీసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేద్దామండి. మరీ ఎక్కువగా అయితే వేయకండి, పిల్లలు అలా తినలేరు. ఒక స్పూన్ అయితే దోశ అంతా స్ప్రెడ్ చేసేసేయండి, సరిపోతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా సరే తినేస్తారండి కారం ఇలా అయితే. కారం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దోశ అంతా ఒక సైడే కాల్చుకుందామండి, రెండో సైడ్ కూడా అవసరం లేదండి. ఇలా మంచిగా కాలిన తర్వాత దోశనైతే తీద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే రాయలసీమ కారం దోశ అండి. చూసారు కదా, మన కారం దోశని చూస్తేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది అండి. ఇది ప్లెయిన్గా తినొచ్చండి. దీంట్లో పర్టికులర్గా కర్రీ, చట్నీ ఏం అవసరం లేదండి. మనం వేసినటువంటి కారంతోనే ఈ దోశ ప్లెయిన్గానే తినేసేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను చేసిన ఈ కారం దోశ మీకు కానీ నచ్చితే తప్పకుండా నా వీడియోకైతే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.